అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ కార్యక్రమం అయితే సాగుతోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల తనిఖీ అయితే జరుగుతోందండి. అయితే మామూలు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఎవరికి ఈ తనిఖీ జరగడం లేదు. కేవలం కేవలం దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు, తర్వాత మెడికల్ పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళకు మాత్రమే ఈ తనిఖీ అయితే జరుగుతోందండి. మొదటగా మెడికల్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో, అంటే పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయల పెన్షను. ఈ పెన్షన్లు కేవలం మంచానికే పరిమితమైన వాళ్ళు, వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు, నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే చాలామంది బోగస్ సర్టిఫికేట్లతో మనకు వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా ఉన్న, నడవగలిగే స్థితిలో ఉన్న మనకు పెన్షన్లు అయితే అందుకుంటున్నారు. ఇది మన నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే రావడం జరిగిందనమాట. మనకు మొదటగా పైలట్ ప్రాజెక్టుగా పెన్షన్ల తనిఖీ అయితే చేయడం జరిగింది. పదివేల పెన్షన్స్లో ఐదు వందల పెన్షన్స్ వరకు ఫేక్ పెన్షన్స్ అని తేలిందనమాట. కాబట్టి మనకు మొత్తం దివ్యాంగ పెన్షన్లో ఎక్కువ అవకతవకలు జరుగుతున్నాయని గ్రహించిన ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లు అయితే చెక్ చేయడం మొదలుపెట్టిందండి. మొదటగా ఈ దివ్యాంగ చెక్ దివ్యాంగ పెన్షన్ల చెకింగ్లో భాగంగా మెడికల్ పెన్షన్లు ఎవరైతే పొందుతూ ఉన్నారో వాళ్ళనైతే చెక్ చేయడం జరుగుతోంది. ఈ మెడికల్ పెన్షన్లు చెక్ పొందుతున్న వాళ్ళ ఇంటి దగ్గరికే డాక్టర్ల బృందము, తర్వాత సచివాలయ సిబ్బంది, తర్వాత కొంతమంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇంటి దగ్గరికే చేరుకొని వాళ్ళని ఇంటి దగ్గరే చెక్ చేయడం జరుగుతుందండి. వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళకు వాళ్ళు నడవగలిగే స్థితిలో ఉన్నారా, నడవలేని స్థితిలో ఉన్నారా చెక్ చేసుకొని వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అని అయితే చెక్ చేయడం జరుగుతోందండి. వాళ్ళను ఫిజికల్గా చెక్ చేసి వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంది అని అయితే చెక్ చేయడం జరుగుతోందండి. ఈ ఫిజికల్గా చెక్ చేయడం వల్ల పర్సంటేజ్ను కొత్త పర్సంటేజ్ అయితే రావడం జరుగుతుంది. సదరం సర్టిఫికేట్లలో కొత్త పర్సంటేజ్తో కొత్త సదరం సర్టిఫికేట్లు ఆన్లైన్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉన్నట్టయితే వాళ్ళ పెన్షన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్నట్టయితే వాళ్ళ పెన్షన్ హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవి ఇచ్చే అవకాశం అయితే ఉందండి. వాళ్ళ పెన్షన్ పూర్తిగా రద్దు అయితే చేయరనమాట. అప్పుడు ఎప్పుడైతే పెన్షన్ తీసుకోవడానికి తీసుకోవడానికి అప్లికేషన్ పెట్టుకొని ఉంటారో అప్పుడు వాళ్ళ పర్సంటేజ్ అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండొచ్చు. ఇప్పుడు మందులు వాడుతూ ఉండడం వల్ల ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువ వస్తూ ఉండొచ్చు. దానివల్ల వాళ్ళకు పర్సంటేజ్ అయితే తగ్గుండొచ్చు. కాబట్టి వాళ్ళ పర్సంటేజ్ తగ్గడం వల్ల పూర్తిగా పెన్షన్ క్యాన్సిల్ చేయరు. ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే దాన్ని మార్చుతారనమాట.
ఈ విధంగా పదహైదు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళని అయితే చెక్ చేయడం జరుగుతోంది. ఈ నెల చివరి వరకు అంటే జనవరి నెల చివరి వరకు ఇవి చెకింగ్ అయితే ఉంటుందండి. మనకు చాలా అవకతవకలు అయితే బయటపడుతున్నాయండి. నూటికి ఇరవై ఐదు మంది మాత్రమే జెన్యున్గా తీసుకుంటున్నట్టుగా మనకు తేలిందండి. మిగతా వాళ్ళంతా ఫేక్గా ఫేక్ సర్టిఫికెట్లతో పొందుతున్నట్టుగా తేలుతూ ఉంది. చాలా అవకతవకలు అయితే జరిగాయి. ఫేక్ మెడికల్ సర్టిఫికెట్లతో వాళ్ళైతే ఈ మెడికల్ పెన్షన్లు అయితే పొందడం జరుగుతోందన్నమాట. ఇక మెడికల్ దివ్యాంగ సోదరులు ఎవరైతే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్లకు జ ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి చెకింగ్ అయితే ఉంటుందండి. ఈ చెకింగ్ కోసం వాళ్ళు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ అయితే చేసు ప్రతి పెన్షన్దారుడికి ముందుగానే మన ప్రభుత్వం అయితే నోటీస్ అయితే అందిస్తుందండి. ఏ తేదీన వాళ్ళు ఏ హాస్పిటల్లో వెళ్ళి చెక్ చేయించుకోవాలి అని అయితే వాళ్ళకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఆ తేదీకి వాళ్ళు ఆ టైం ఆ టైంకి ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెక్ చేసుకొని కొత్త సదరం పర్సెంటేజ్ని అయితే వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్లో కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ చేసుకొని వాళ్లకు పెన్షన్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకు మాత్రమే మళ్ళీ మనకు పెన్షన్లు అయితే కంప్లీట్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే నోటీసులు అందుకొని కూడా తీసుకొని వాళ్ళకు హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మొదలవుతుందండి. హాస్పిటల్కి వెళ్ళి ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరూ చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీ ఇంటి దగ్గరకు వచ్చి సచివాలయం సిబ్బంది వాళ్ళు మీకు నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులు అందుకొని మీరు ఏ తేదీన ఏ హాస్పిటల్కి వెళ్ళాలో చూసుకొని ఆ తేదీన ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీ పర్సెంటేజ్ని, సదరం పర్సెంటేజ్ని అయితే నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ సమాచారం. ప్రస్తుతానికైతే మనకు మామూలు పెన్షన్లు ఏవి చెక్ చేయడం లేదండి. కేవలం దివ్యాంగ పెన్షన్లు మాత్రమే చెక్ చేయడం జరుగుతుంది. ఆరు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ మాత్రమే చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మిగిలిన పెన్షన్లు ఏవి చేయడం లేదు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ మన ప్రభుత్వం అయితే కన్సిడర్ చేయడం లేదు. కాబట్టి మనం మామూలుగా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఓల్డేజ్ పెన్షన్, తర్వాత వితంతు పెన్షన్ ఇలాంటి పెన్షన్లు తీసుకుంటున్నవారో అలాంటి వాళ్ళు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదండి. కేవలం దివ్యాంగ దివ్యాంగుల్లో ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళమే చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.